Welcome to news and views. మనం చూస్తున్నాము రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలపైన విశ్లేషించే కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఒకసారి హెడ్లైన్స్ చూస్తే, ప్రతి ముగ్గురులో ఒకరు పడిపోతున్నారు అంటూ మలి వయసులో ఇదో ప్రధాన సమస్యగా మారిపోతుంది. తూలి పడితే తుంటికి ముప్పు, మానసిక దౌర్బల్యానికి దారితీస్తుంది అంటూ వార్త మనకు కనిపిస్తుంది. ఇక వాగ్వాదాలు వాయిదాలు అంటూ ధన్కర్పై అవిశ్వాస తీర్మాన రాజ్యసభలో ప్రతిష్టంభన ఏర్పడిన నేపథ్యంలో ఆ వార్తకు సంబంధించిన కూడా మనకు కనిపిస్తుంది. అక్రమమని తెలిసి అనుమతులా అంటూ మరో వార్త హైకోర్టు చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త మనకు కనిపిస్తుంది. నిర్మాణాలను కూల్చివేసేందుకు నష్టపరిహారాన్ని అధికారుల నుంచే కలెక్ట్ చేయాలంటూ హైకోర్టు చేసిన వ్యాఖ్య మనకి ఇవాళ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. ఇక నికేష్ అక్రమార్జన రోజుకు దాదాపుగా 2 లక్షల రూపాయలు ఉండేది అంటూ మరొక వార్త కూడా మనకు కనిపిస్తుంది. ఇక నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన చేయబోతున్నట్టుగా ఓ వార్త మనకు కనిపిస్తుంది. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త మనకు కనిపిస్తుంది. హామీలను విస్మరించిన కాంగ్రెస్ అంటూ మరో వార్త మనకు కనిపిస్తుంటే, ఉత్తమ లెజిస్లేచర్ పురస్కారాన్ని ఇచ్చే విషయాన్ని పరిశీలిస్తున్నాము, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు పునశ్చరణ తరగతుల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త మనకు కనిపిస్తుంది. ఇక వెలుగు పత్రికను గమనిస్తే వెలుగు పత్రికలో తెలుగు మీడియం కనుమరుగు అంటూ ఒక ఇంట్రెస్ట్ వార్త మనకు కనిపిస్తుంది. బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు చూపుతున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఈసారి 1వ తరగతిలో కేవలం 0.33% మంది మాత్రమే ఎన్రోల్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక సర్కారు బడుల్లోనూ 6.71% పరిమితమైనట్టుగా ఓవరాల్గా కనిపిస్తుంది. 2008 నుంచే సర్కారు బడుల్లో ఇంగ్లీష్ మీడియము ప్రవేశపెట్టడం, 2014 తర్వాత క్రమక్రమంగా తెలుగుకు దూరం అవుతుందంటూ ఓ వార్త మనకు కనిపిస్తుంది. ఇక ఆర్థిక శాఖలో బిల్లులు పెండింగు, వెంటాడుతున్న అప్పులు, మంత్రులకు తిప్పలు అంటూ మరో వార్త మనకు కనిపిస్తుంది. పాత బిల్లులు క్లియర్ కానట్టే కొత్త బిల్లులకు శాంక్షన్ రావట్లేదు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైళ్లు ఆగడంతో మంత్రులు నిస్సహాయతను ప్రదర్శిస్తున్నారు. ఉద్యోగులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ బిల్లుల విషయంలోనూ ఇదే సీన్ రిపీట్ అవుతుంది. ఆదాయంలో అత్యధిక జీతభత్యాలకే గత సర్కారు అప్పులకే పోతున్న నేపథ్యంలో ఈ పరిస్థితి ఉంది అంటూ వార్త కనిపిస్తుంది. ఇక పాలమూరు ప్యాకేజీ 3కి కొత్త అంచనాలను రూపొందించమని చెప్పేసి అధికారులకు మంత్రి ఉత్తమ్ ఆదేశాలు జారీ చేసి వాస్తవాలకు తగ్గట్టుగా రూపొందించండి అంటూ తనకు సలహా ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక అధికారం ఉందని అసహ్యం చేసుకున్నారు అంటూ సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ అనుచరుల భూభాగతం అంటూ మరో వార్త మనకు కనిపిస్తుంటే, ఇక నమస్తే తెలంగాణను గమనిస్తే నమస్తే తెలంగాణలో కేసీఆర్ పాలనలో తెలంగాణ సుభిక్షం అంటూ ఓ వార్త మనకు కనిపిస్తుంది. అందులో అభివృద్ధికి అర్థమేంటో తెలియజెప్పిన బీఆర్ఎస్ సర్కారు ఆర్థిక ప్రగతికి కీలకమైన పలు అంశాల్లో ఆర్థిక పురోభివృద్ధి సాధించింది అంటూ ఓ వార్త మనకు కనిపిస్తుంది. ఇక మూటలు తప్ప మాటలు వద్దా అంటూ ఏదైతే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన ఓ వార్త మనకు కనిపిస్తుంటే, చేతి గుర్తుకు ఓటేస్తే చేతగాని సీఎంను రుద్దిండ్రు, తెలంగాణ ఛిద్రమవుతుంటే ప్రేక్షక పాత్రలా నమ్మి అధికారం ఇస్తే అస్తిత్వాన్ని దెబ్బతీస్తారా అంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త ఇవాళ మనకి ఇక్కడ కనిపిస్తుంటే, ఇక 28 కోడెలు కబేళాకు అంటూ మంత్రిగాడు ఇప్పుడేమంటారంటూ నిగ్గు తెలిసిన గీసుకొండ పోలీసులకు సంబంధించిన ఆ నివేదిక పైన మాట్లాడిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక అక్రమం తెలిసి అనుమతులు ఇచ్చారంటూ హైకోర్టు చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త కూడా మరొకసారి ఇక్కడ స్పేస్ కనిపిస్తుంది. ఇక నీ ద్రోహ చరిత్ర చెరిగిపోదు, కేసీఆర్ కీర్తి తొలగిపోదు అంటూ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త కూడా మనకు కనిపిస్తుంది. అందులో మిలియన్ మార్చులో ఉన్నవా లేకపోతే సాగరహారంలో ఉన్నవా, ఒక్కరోజైన ఉద్యమంలో పాల్గొన్నవా రేవంత్ అంటూ ఆయన ప్రశ్నించిన నేపథ్యంలో ఆ వార్త మనకు కనిపిస్తుంది. ఇక ఈనాడు పత్రికల్లో రెండు రాష్ట్రాలకు సంబంధించి వార్తల్లో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి గమనించినప్పుడు పాలనలో వేగం పెంచండి, మానవతా దృక్పథంతో సమస్యల్ని పరిష్కరించండి అంటూ ఓ వార్త మనకు కనిపిస్తుంది. కొందరు పాత వాసనలో పోలేదు, ఇప్పుడైనా మారండి అంటూ సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త మనకు కనిపిస్తుంది. ఇక ఐటీలో విప్లవాత్మక అభివృద్ధి జరగబోతుంది, గూగుల్ ఒప్పందంతో ఇది సాకారం కాబోతోంది అంటూ సీఎం చంద్రబాబు గూగుల్ ప్రతినిధుల బృందాన్ని కలిసిన నేపథ్యంలో చేసిన వ్యాఖ్యలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మరింత మెరుగ్గా మెరికల్లా అంటూ ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట విద్యా వాలంటీర్ల నియామకం చేపట్టనున్నట్టు 2030 నాటికి అన్ని బడులకు 4 స్టార్ల రేటింగ్ సాధించే క్రమంలో ప్రాథమిక స్థాయిలో పిల్లలకు నైతిక విలువలను పాఠాంశంగా బోధించాలని చెప్పి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఆ వార్త మనకు కనిపిస్తుంది. ఇక సాక్షి పత్రికను గమనిస్తే సాక్షి పత్రికలో 6 తారుమారు, 6 నెలల్లోనే తారుమారు అయిపోయింది. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలకు చంద్రబాబు తూట్లు పొడుస్తున్నారు, అన్ని వర్గాలను నమ్మించి అధికారంలోకి వచ్చాక నయవంచన చేస్తున్నారు అంటూ వార్త మనకు కనిపిస్తుంటే, ఇక రైతు కంట కన్నీరు అంటూ 6 నెలలుగా ఆదుకునే దిక్కే లేదు అంటూ రైతు తన ధాన్యాన్ని చూపిస్తున్న ఫోటోతో ఒక వార్తను ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే, ఇక అధికారుల వల్లే అసంతృప్తి, ప్రజా సమస్యలను నాణ్యతగా పరిష్కరించడం లేదట అంటూ జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నిందలు వేసినట్టు వార్త మనకు కనిపిస్తుంది. ఇక ప్రజాగ్రహం వల్లే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మండిపాటు అంటూ ఓ వార్త కనిపిస్తుంది. ఇక పోర్టులు దారదత్తం, కొత్తగా నిర్మిస్తున్న రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట పోర్టులు కూడా ప్రైవేట్గా ఇచ్చే ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా ఓ వార్త మనకు కనిపిస్తుంది. ఇక జనం మెచ్చేలా, జనం మనం నచ్చేలా పాలన కొనసాగించాలి, నిస్సహాయంగా మారొద్దు అంటూ నిన్న పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్తకి ఇవాళ ఆంధ్రజ్యోతిలో స్పేస్ కనిపిస్తుంది. ఆంధ్రజ్యోతిలో దానికి సంబంధించి ఇక మరొక కీలకమైన వార్త, అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్టుగా హైకోర్టు త్రిసభ్య బెంచ్ను అమలు చేస్తాం, తీర్పును అమలు చేస్తాము, రైతులకు ఇచ్చిన చట్టబద్ధత హామీలను నెరవేరుస్తాం, 3 ఏళ్లలో అభివృద్ధి పనులను పూర్తి చేస్తామంటూ వార్త మనకు కనిపిస్తుంటే, ఇక ఏపీతో గూగుల్ అంటూ నిన్న విశాఖలో సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం కుదిరిన నేపథ్యంలో ఆ వార్త కూడా మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఓవరాల్గా చూస్తే మాత్రం నిన్న ప్రకాశం జిల్లా నేతలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిన్న కార్యక్రమం చేపట్టారో ఆ కార్యక్రమానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే బయట తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. 6 నెలల పాటు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాలం గడిచింది. సూపర్ 6 అంటూ హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ నిన్న ఆయన చేసిన నేపథ్యంలో అదే సందర్భంలో కూటమి నేతలు కూడా అంతే ధీటుగా ఆయనకు సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం ఏదైతే ఏ వ్యవస్థను చూసినా సరే ఆ వ్యవస్థ మొత్తం అవినీతిమయం అయిపోయింది, దాని మూలాలన్నీ జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా కనెక్ట్ అవుతున్నాయి అంటూ నిన్న విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, కూటమి ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలు కానివ్వండి మనకు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, సంక్షేమ పథకాలు లేకపోతే మరొక కారణంతో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది అనే విషయంపైన చర్చ జరగాల్సిన నేపథ్యంలో దానిపైన ఇవాళ మనం చర్చా కార్యక్రమాన్ని